నమస్కారం. సంక్రాంతి ధ్యాన మహాయజ్ఞం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ధ్యాన మహాయజ్ఞం అంటేనే సంబరాలు, అది కూడా ఇక్కడ జేతవనంలో. సో జేతవనంలో ఎలాంటి కార్యక్రమాలు జరిగిపోతున్నాయి, ఈ ధ్యాన మహాయజ్ఞం ఎలా ఉండబోతుంది అనే అంశం పైన ఇవాళ మనం senior pyramid master J G Narayana గారితో మనం మాట్లాడదాం. జేజీ నారాయణ గారు పిఎస్ఎస్ఎం మూవ్మెంట్ పిఆర్ హెడ్, అలాగే నెల్లూరు జిల్లా ఇన్ఛార్జ్ కూడా. ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్, welcome to the show.
సార్ నమస్కారం అండి. Sir
Yes sir, మనం సంక్రాంతి అనగానే మనకి మన మైండ్లో జ్ఞాపకం వచ్చేది జేతవనం. సో జేతవనం సంబరాలు చాలా అద్భుతంగా జరుగుతాయి. సో జేతవనం ఇప్పుడు తొమ్మిది సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని పదో సంవత్సరంలో అడుగుపెట్టింది. సో జేతవనం సంక్రాంతి సంబరాలు గురించి కొంచెం వివరించి చెప్తారా?
చాలా ఆనందం సార్. ఎందుకంటే ప్రతి ఒక్కరికి సంక్రాంతి సంబరాలు అనంగానే ఒక ఆనందం కలుగుతుంది మనకి. అంటే భౌతికంగా కొన్ని సంక్రాంతి చేసుకోవడం వేరు, కానీ ఆధ్యాత్మిక సంక్రాంతి, ఆధ్యాత్మికంగా ధ్యానుల సంక్రాంతి మనకంటూ ఒకటి ఏర్పాటైంది. పత్రిజీ గారు చెప్పారు, అక్కడ కలికిరి దగ్గర కొటాల పిరమిడ్ జేతవనంలో సంక్రాంతి సంబరాలని అంగరంగ వైభవంగా ఆ మూడు రోజులు మనం జరుపుకుంటాం. మూడు రోజులు అస్సలు ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఆ సంక్రాంతి సంబరాలు అనంగానే మన మెడిటేటర్లో ఫస్ట్ గుర్తుకొచ్చేది జేతవనం.
ఎస్
అక్కడ ఆ నేచర్లో ఆడ చేసుకుంటే సంక్రాంతిలో ఆ మూడు రోజులు కానీ పాల్గొంటే ఆ ఆనందము, ఆ తృప్తి, ప్రతి ఒక్కరూ ఎంతో అనుభవాలు పంచుకుంటున్నారు సార్. అది జేతవనం అక్కడ అద్భుతంగా ఉంది సార్, పిరమిడ్ ఆ ఎనర్జీతో పాటు.
ఎస్ అంటే పత్రిజీ ఈ జేతవనం ప్లేస్ చూసినప్పుడు మొట్టమొదటిగా ఏమని చెప్పారు? అంటే ఇది ఎలా ఉండబోతోంది దాని గురించి అయినా వివరించి చెప్పినప్పుడు ఆయన పత్రిజీ ఆయన మాటల్లో ఏమని చెప్పారు? ఈ ఈ అంటే ఈ జేతవనం గురించి లేకపోతే ఈ ప్రాంగణం గురించి ఏం చెప్పారు, అది మీ మీరు చెప్తారు?
సార్ మొదటగా సుధాకర్ నందప్రసాద్ గారు పత్రిజీ గారిని ఆ యొక్క ప్లేస్కి తీసుకుపోవడంగానే ఇక్కడ ఇది సంక్రాంతి సంబరాలు జరుపుకోబోతున్నాం ఇక నుంచి ప్రతి ఏటా అని చెప్పేసి ఆ రోజు పత్రి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా మీరు అన్నట్టుగానే ఆ రోజు బిగిన్ అయిన దగ్గర నుంచి కూడా తొమ్మిది సంవత్సరాలు చాలా బ్రహ్మాండంగా అక్కడ సంక్రాంతి సంబరాలు మనం జరుపుకోవడం జరిగింది సార్. పత్రిజీ నోటల నుంచి వచ్చిన మాటే ఇక్కడ సంక్రాంతి సంబరాలు మనం జరుపుకోబోతున్నాము అన్నాడు.
వావ్,
అలాగే ప్రతి సంవత్సరము సంవత్సరం సంవత్సరం అద్భుతంగా వేలాది మందిగా అక్కడ పాల్గొని ఆ యొక్క సంబరాలని ఆనందమైన ధ్యానోత్సవంతో మనం జరుపుకుంటూ వస్తున్నాము. ఇప్పుడు ఈ సంవత్సరం కూడా సంక్రాంతి సంబరాలు వచ్చేసింది. ప్రతి ఒక్కరూ చలో కొటాల జేతవనం పిరమిడ్ సంక్రాంతికి అందరూ ప్రిపేర్ అవుతున్నారు sir.
Yes yes very good sir. అంటే ఈ తొమ్మిది సంవత్సరాలు కంప్లీట్ చేసుకుంటా మరి జేతవనంలో ధ్యాన మహాయజ్ఞాలు కంప్లీట్ చేసుకున్నాం. సో ఈ తొమ్మిది సంవత్సరాల్లో ఎలా జరిగే కార్యక్రమాలు అని అంశం పైన మీరు చెప్తారా?
సార్? తొమ్మిది సంవత్సరాల్లో మొదటగా అక్కడ నిజమైనటువంటి ఒక ఎద్దల బండి, ఎద్దల బండిలో ముందు స్టార్ట్ అవుతుంది సార్ సంబరాలు. అలంకరించినటువంటి ఎద్దల బండితో స్టార్ట్ అయింది. తర్వాత ర్యాలీగా స్టార్ట్ అవుద్ది సార్. మళ్ళా ధ్యాన ర్యాలీగా స్టార్ట్ అవుద్ది. తర్వాత అది శాకాహార ర్యాలీగా మళ్ళా జరుగుతుంది. ఆ చుట్టుపక్కల గ్రామాలంతా కూడా శాకాహార ర్యాలీగా తిరగడము. ఆ రోజు పదమూడవ తేదీ సాయంత్రం కల్లా అది ఒక పెద్ద బ్రహ్మాండమైనటువంటి ఉత్సవము స్టార్ట్ చేసుకోవడము. ప్రతి ఒక్కరిలో ఒక ఆనందమైనటువంటి ఆ హ్యాపీనెస్ పొందుతాం సార్ అక్కడ. ఇప్పుడు ఆ విధంగా మొదట సంవత్సరం స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా ఇప్పటికీ లాస్ట్ ఇయర్ అయితే ఇంకా సూపర్గా జరిగింది.
వావ్,
అంత బ్రహ్మాండంగా జరిగింది సార్.
ఎస్. అంటే ఈ సంక్రాంతి సంబరాలు మన జేతవనంలోనే ఎందుకు చేసుకుంటాం అన్నది అన్న అంశం పైన మీరైనా చెప్పగలుగుతారు? అంటే మరి సీనియర్ పిరమిడ్ మాస్టర్స్ కానీ లేకపోతే పత్రిజీ గారు మరి జేతవనంలోనే సంక్రాంతి ఎందుకు జరుపుకోవాలని అంశం పైన చెప్పారా? ఆ ఒక విషయం చెప్తారా
సార్? అక్కడ ఎలాగుంటుందంటే నేచర్కి చాలా దగ్గరగా ఉన్నట్టు ఉంటుంది సార్ అది. అటు కొండలు ఉంటుంది, అటు చెట్లు, ఒక ప్రశాంతమైనటువంటి ఒక పల్లెటూరు వాతావరణం ఉంటుంది ఆడ. ఎంత న్యాచురల్గా ఉంటుందంటే అక్కడ పరిస్థితి. పల్లెటూరు అంటే ఎలాగనే ఉంటుంది. పల్లెటూరులో కూడా నేచర్తో కనెక్ట్ అయినటువంటి పల్లెటూరు, ఒక బృందావనం లాగా ఎలాగైతే ఒక పీస్ఫుల్నెస్ వస్తుందో ఆ ప్లేస్కి వెళ్ళడంతోనే ప్రతి ఒక్కరికి ముందు ఆ ఫీలింగ్ కలుగుతుంది. నేను ప్రతి సంవత్సరం పోయినప్పుడు కూడా చాలామంది ఇలాంటి కొత్తగా వచ్చిన వాళ్ళని అడుగుతాను నేను యాక్చువల్గా, మీరు ఎన్ని సంవత్సరాలు వస్తున్నారు, ఈ సంవత్సరం వచ్చారు కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు ఎలాగ అనిపిస్తుందంటే వాళ్ళలో చెప్పే ఆనందం అయితే నిజంగా చాలా అద్భుతం సార్.
ఓకే,
అది నేను చాలామంది దగ్గర నేను ఫేస్ చేశాను. అంటే అడిగి వాళ్ళు చెప్పిన విధానము హ్యాపీనెస్ పొంది ఉన్నాను నేను.
ఎస్ సార్, అంటే ఇక్కడ జేతవనంలోనే దగ్గరలో ఒక కొండ ఉంది, చాలా మంది ట్రెక్కింగ్ అది చేసి మరి అక్కడ కూడా పిరమిడ్ ఉంది, దాని గురించి ఇక్కడ చెప్తారా వివరించి?
అవును. దాని గురించి అయితే నా అనుభవం చెప్పాలి సార్. దాని గురించి అయితే రియల్గా నేను మన పిఎంసి డైరెక్టర్ సుబ్బారావు గారు, ఇంకా సత్యంజీ గారు, ఇంకా నాతో పాటు నెల్లూరు నుంచి కొంత టీం వెళ్ళాము మేము.
ఎస్ ఎస్ ఖచ్చితంగా చెప్పండి.
ఒక ఇరవై ముప్పై మందికి ఉన్నాము. సరే, జేతవనం వెళ్ళిన తర్వాత ఆ రోజు పొద్దున్నే కొండ మీదకి వెళ్ళి ధ్యానం చేద్దాం, ఫస్ట్ ఫస్ట్ బిగినింగ్ బాగుంటుందని అందరం కలిసి కొండ ఎక్కాం. కొండ ఎక్కిన తర్వాత ఆ పిరమిడ్లోనే శివుడు విగ్రహం ఉంది. విగ్రహం పక్కన ఆయన ఆనుకుని తండ్రి అని చెప్పేసి కూర్చున్నాను. కూర్చున్న తర్వాత హాయిగా ధ్యానంలో కూర్చున్నాం సార్. కూర్చున్న తర్వాత ఎవరెవరు ఫోటోలు తీస్తున్నారో మాకైతే తెలియదు. ఒక చిన్న పాప ఫోటోలు తీయడం మొదలుపెట్టింది. క్లిక్ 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 అని మూడు ఫోటోలు తీసింది. ఫస్ట్ స్నాప్ మామూలుగా డల్గా న్యాచురల్గా వచ్చింది. రెండో స్నాప్ ఎలాగొచ్చిందంటే ఇక్కడ నాలో ఉన్నటువంటి ఆ చైతన్యము, లైట్ లైట్నెస్ ఇక్కడ మాత్రమే నాది బాగా స్ప్రెడ్ అయింది.
నే మూడు స్నాప్స్కే ఆ కాంతి నాలో ఇన్నర్లో ఉన్నటువంటి కాంతి ఎంత ఉందో అన్నది నేను అప్పటికే నాకు థాట్ వచ్చింది. నాకు ఎంత చైతన్యం ఉంది నాలో, ఆత్మ చైతన్యం ఎంత ఉందో చూడగలగాలి అనేది ఒక భావన కలిగింది. ఆ పాప ఎవరో కూడా తెలియదు, ఫోటోలు తీసింది, ఫోటోల్లో అది వచ్చింది. మళ్ళీ మూడో ఫోటోలో అది లేదు, మొత్తం ఒక బ్రైట్నెస్గా మొత్తం కనపడ్డాను. నా పక్కన సుబ్బారావు గారు, సత్యంజీ గారు, ఇంకెవరో మాతో పాటు వచ్చిన వాళ్ళు కూడా చాలామంది మెడిటేటర్లు కూర్చుని ఉన్నారు. నిజంగా ఆ కొండపైన శివుని పక్కన కూర్చుని ధ్యానం చేస్తే నేను నా జన్మలో, ఈ జన్మలోనే కాదు సార్, అది ఆ అనుభూతి నాకు రియల్గా నాకు బాగా కనపడింది. అంత అద్భుతమైన నాకు అనుభవం అది, స్వయమైనటువంటి అనుభవము. ఎంత ఎనర్జీ ఉంది ఈ ప్లేస్లో, ఈ నేచర్లో, ఈ కొండపైన పిరమిడ్ ఉండడము, పిరమిడ్లో శివుని విగ్రహం ఉండడము, విగ్రహం పక్కన కూర్చొని ధ్యానం చేయడము, ఆయన ధ్యాన స్థితిలోనే ఉంటాడు శివయ్య కూడా, ఈశ్వరుడు. ఆయనతో కలిసి కూర్చొని ధ్యానం చేసినంత అనుభూతితో ఆడ హ్యాపీనెస్ ఉంది సార్. చాలా అద్భుతము. అక్కడ కొండపై నుంచి కానీ చుట్టూరా చూస్తే ఆ గ్రామాలంతా కనబడుతుంది, పచ్చటి పొలాలు అయితేనేమి, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వాతావరణం కూడా చాలా ఆనందంగా కనబడుతుంది. ప్రతి ఒక్కరూ, మీరు కొండ గురించి చెప్పారు కాబట్టి ప్రతి ఒక్కరు జేతవనం వెళ్ళిన వాళ్ళు కొంచెం కష్టమైనా కూడా ఆ కొండ ఎక్కి ఆ నిజమైన నేచర్ యొక్క ఆనందం, నేచర్ యొక్క అందాన్ని ఆస్వాదించాలి సార్. అది మాత్రం.
ఎస్, చాలా అద్భుతంగా మీ ఎక్స్పీరియన్స్ చెప్పారు సార్. సో ఈ అంటే అక్కడ జేతవనం వెళ్ళిన వాళ్ళందరికీ ఇక్కడ ఆ ఖచ్చితంగా ఆ కొండకెళ్ళి అక్కడ ఉన్న పిరమిడ్ని దర్శించి అక్కడ మరి ధ్యానం చేయాలనేసి మీ అద్భుతమైన సందేశం ఇచ్చారు. సో ఎప్పుడైతే మనం జేతవనం అని చెప్తామో అలాగే ఇద్దరు పేర్లు మనకి మన దృష్టిలో వస్తాయి, సుధాకర్ గారు, ప్రభాకర్ గారు. సో వీళ్ళిద్దరు బ్రదర్స్ గురించి కొంచెం వివరించి చెప్తారా?
Sir, Sudhakar the great master sir. ఆయన ఆయన ఎనర్జీ ఇప్పటికీ కూడా అక్కడే ఉంది సార్. సదానంద యోగితో బాగా కనెక్ట్ అయి ఉండేవాడు సుధాకర్ గారు. అక్కడ గురుస్థానం కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే.
పత్రిజే స్వయంగా గురుస్థానాన్ని అక్కడ ఏర్పాటు చేయడము చేశారు. సుధాకరు ఆయన లైవ్ ఎంత ఎనర్జీతో ఉంటాడంటే, ఏది అయితే జరగబోయేది కూడా కొన్ని విషయాలు సుధాకర్ మెసేజ్ చాలామందికి అందించున్నాడు సార్ అక్కడ. గ్రేట్ మాస్టర్ అనడానికి, గ్రేట్ మనం అంటే ఫిజికల్గా మనం ధ్యానం చేసేటప్పుడు great master, grand master, senior master నుంచి గ్రేట్ మాస్టర్ నుంచి సీనియర్ మాస్టరు, తర్వాత గ్రాండ్ మాస్టర్ అనుకుంటాం. గ్రాండ్ మాస్టర్ ఉండి ధ్యానం ఆఫ్టర్ తర్వాత వాళ్ళ యొక్క ఎనర్జీ ఒక మహనీయులైనటువంటి దైవికమైనటువంటి దేవుడు తత్వానికి చేరుకుంటున్నాం సార్ మన పిరమిడ్ మాస్టర్స్.
Yes
దానికి ఒకానొక ఉదాహరణము జేతవనములో సుధాకర్ సార్. అంటే భౌతికంగా ఆధ్యాత్మిక పరిజ్ఞానము అనంతంగా ఉన్నటువంటి ధ్యాన మాస్టర్స్ అందరినీ కూడా మహనీయులు అంటాం. అంటే పాశ్చాత్య దేశస్తులు అంటే సెయింట్స్ అని పిలుస్తారు.
ఎస్
ఇక్కడ మన భారతీయులు మహనీయులయ్య ఆధ్యాత్మిక మహాగ్రంథ నాలెడ్జి ఉంది, మహానుభావులు అంటాం.
శరీరం విడిచిన తర్వాత వాళ్ళని కాస్త దైవికంగా కొలవడం మొదలు పెడతాం. అదే ఒక ఇది నిదర్శనమే కొటాల పిరమిడ్ జేతవనంలో సుధాకర్ పరిస్థితి కూడా అలాగనే ఉంది. సుధాకర్ని అక్కడ కానీ ఆ ప్లేస్లో ఎవరు తలుసుకుంటే వాళ్ళకి వాళ్ళు కోరుకున్నదన్నీ కూడా జరుగుతున్నాయి.
Wow, excellent sir.
అద్భుతం సార్ అది. దాంతోపాటు ప్రభాకర్ దగ్గర మాట్లాడినప్పుడు ప్రభాకర్ ప్యూరిటీని చూసి నేనైతే ఆశ్చర్యపోతూ ఉంటాను. రియల్ మాస్టర్గా ఉంటాడు సార్ అతను. ఎనర్జీఫుల్గా, పాజిటివ్గా, వర్క్ మైండెడ్ తోటి, మెడిటేషను, నాలెడ్జి, సేవ, ఆ మూడిటి మీద పనిచేస్తుంటాడు ప్రభాకర్.
హ్మ్.
అందుకు ప్రభాకర్ని చూసినప్పుడు ఈరోజు కూడా మార్నింగ్ సార్ మా మాతో పాటు వచ్చి మేమంతా టీ తాగిన తర్వాత ఆయన వర్క్ షెడ్యూల్ ప్రకారంగా ప్ర ప్రభాకర్ హడావుడిగా చాలా షెడ్యూల్ ఉంది, అలాగే వెళ్ళడం జరిగింది. నిజంగా చాలా గ్రేట్ ప్లేస్ సార్ అది. ఇంత గొప్ప ప్లేస్ గురించి, సంక్రాంతి సంబరాలు, ధ్యాన మహాయజ్ఞం గురించి ఈరోజు మనం మాట్లాడుకోవడం అంటే ఇది కూడా చాలా హ్యాపీగా నేను ఫీల్ అవుతున్నాను
సో ఆ ప్లేస్లో విన్నప్పుడు మీరు అంటే చాలా చాలా ఏళ్ళుగా ఈ సంక్రాంతి సంబరాల్లో ధ్యాన సంక్రాంతి సంబరాలు అటెండ్ చేస్తున్నారు అక్కడ. సో మీకు పర్సనల్గా ఎలాంటి ఎలాంటి అనుభూతులు కలిగాయి అన్న అంశం పైన చెప్తారు
సార్? అక్కడ మాత్రము ఏర్పాట్లు చాలా బాగుంటుంది. టేబుల్ మీద అరిటాకు భోజనాలు శ్రేష్టంగా ఉంటుంది. అక్కడ ధ్యాన ప్రసాదాలు కూడా, అంటే భోజనాలు అని చెప్పి అనుకుంటాం కానీ అక్కడ ధ్యాన ప్రసాదాలు కూడా చాలా శ్రేష్టంగా రుచికరంగా ఉంటుంది. అదొక అద్భుతం.
ఓకే,
మూడు పూట్ల కూడా చాలా అద్భుతమైన ప్రసాదం. ఒకవేళ ఈ మూడు రోజులు ధ్యాన సంక్రాంతి సంబరాల వరకే కాదు, అక్కడ నిత్య అన్నదానం జరుగుతూనే ఉంటుంది. అదొక అద్భుతమైనటువంటి ప్లేస్ సార్ అది.
Excellent sir.
దాంతోపాటు ఈ సంక్రాంతి సంబరాల్లో ఇంకా రుచికరమైనటువంటి అనేక అనేక వంటకాల్లోటి మనము సంబరాలు సంక్రాంతి పిండి వంటలతోటి ఎలాగైతే హ్యాపీనెస్ పండగ వాతావరణం చేసుకుంటామో అలాగుంటుంది. అక్కడ ప్రతిదీ వసతులు, రూములు, ప్రతి ఒక్క మనకి వసతి రూములు కూడా అన్ని పిరమిడ్లతోనే నిర్మాణం. వంటశాల పిరమిడ్ పిరమిడు, డైనింగు పిరమిడే, గోశాల పిరమిడే, ఇంకా ప్రతిదీ సార్. డ ఏది డయాస్ కూడా పిరమిడ్తోనే నిర్మాణము.
Wow.
అక్కడ సుధాకర్ శక్తి స్థల్ కూడా పిరమిడు. అది శాశ్వతమైన కట్టడాలతో నిర్మించబడినట్టే అంత స్ట్రాంగ్, అంత ఎనర్జీఫుల్గా ఉంటుంది.
Yes.
చుట్టుపక్కలంతా నేచర్ ఎలాగుంటుంది, పచ్చదనంతో ఉంటుంది. ఆ చెట్లు నేను చాలాసార్లు గమనించాను. ఎవరైతే పిరమిడ్ జేతవనం సంక్రాంతి సంబరాలకు వస్తారో కుటుంబ సమేతంగా ఎక్కువ మంది వస్తున్నారు. ఎందుకంటే పిల్లలకి అక్కడ ఎవరికి బోరు కొట్టదు. వాళ్ళకి ఆట పాటలతోటి ఆ నేచర్తో ఆ తల్లి ఒడిలో ఆడుకున్నంత హ్యాపీనెస్ ఫీల్ అవుతున్నారు. పేరెంట్స్ వాళ్ళని చూసి మురిసిపోతున్నారు. వీళ్ళకి ధ్యానము బాగుంటుంది. అక్కడ సంక్రాంతి సంబరాలలో జ్ఞానము, ఎంతోమంది మాస్టర్స్ ఇస్తున్న జ్ఞానము అందుకుంటున్నారు.
ఏదో రెండు రోజులు ఉండిపోదామని వెళ్ళిన వాళ్ళు కూడా, సార్ ఐదు రోజులు ఉండి వస్తాం సార్ ఇక్కడ, మా పిల్లలు చాలా హ్యాపీగా ఇక్కడి నుంచి పోవద్దు అంటున్నారు అని చాలా ఫ్యామిలీస్ ఈ మూడు రోజుల తర్వాత కూడా అక్కడ ఇంకొక మూడు రోజులు ఇంకొక ఐదు రోజులు ఉండి వచ్చిన వాళ్ళు చాలామంది సార్.
హ్మ్. హ్మ్.
మొదటిసారి పోయిన వాళ్ళు అయితే రెండు రోజులు ఉండి వద్దాం అని పోయిన వాళ్ళు రెండు రోజులకి రావట్లేదు సార్ ఎవరు కూడా.
హ్మ్.
<laughs> అంటే నేచర్ ఆడ అంతా బాగుంది.
హ్మ్.
అందుకు ఇవి అక్కడ సంక్రాంతి సంబరాలు పిరమిడ్ జేతవనం గురించి చెప్పుకుంటూ పోతే ఎంతో ఆనందంగా ఉంటుంది సార్.
ఓకే. సో ఈ సంక్రాంతి సంబరాల్లో ధ్యాన మహా యజ్ఞంలో ఇంకా ఎలాంటి ఎలాంటి కార్యక్రమాలు ఉండబోతున్నాయి? అదే ఈ తొమ్మిది సంవత్సరాల్లో మీరు చూశారు కదా, ఎలాంటి ఎలాంటి కార్యక్రమాలు జరుగుతాయి అని అంశంపైన చెప్తారా?
సార్ అది మొదట ఐదు నుంచి ఎనిమిది గంటల వరకు ధ్యానం ఉంటుంది సార్. అది అఖండ ధ్యానం ఉంటుంది, సంగీతంతో కూడినటువంటి ధ్యానం ఉంటుంది. ఇంకా అక్కడి నుంచి ప్రసాదాలు ఉంటుంది సార్. టిఫిను మార్నింగ్ మార్నింగ్ ప్రసాదాలు ఉంటుంది. దాని తర్వాత ఇంకా ప్రోగ్రామ్స్ ఎంతోమంది గ్రేట్ మాస్టర్స్, గ్రాండ్ మాస్టర్స్, ఎంతోమంది యోగులు, హిమాలయ యోగులు, ఎంతోమంది ఆధ్యాత్మికవేత్తలు, ఎంతోమంది పీఠాధిపతులు వారి యొక్క ప్రవచనాలు చాలా అద్భుతంగా అందిస్తున్నారు. భగవద్గీతలో నుంచి అందించే ప్రవచనాలు అయితే అక్కడ సంక్రాంతికి చాలా అద్భుతంగా ఉంటుంది సార్. వండర్ఫుల్ అయిన ప్రోగ్రాం. అసలు ఒక్క నిమిషం కూడా వాళ్ళు మహానుభావులు అందించేటువంటి సందేశాన్ని మిస్ అవ్వాలని ఎవరు ఉండరు. వేల మంది ఆ ప్రశాంతతలో కూర్చొని ఆ యొక్క సందేశం అయితేనేమి, తర్వాత మధ్యాహ్నం నుంచి మళ్ళీ ఆట పాటలు ఉంటుంది, మళ్ళీ సాయంత్రం ఏ కార్యక్రమం అయినా సాయం రాత్రి ఏ తొమ్మిది పది గంటలకు కంప్లీట్ అయిపోతుంది. అక్కడ ఎందుకో మరి కంప్లీటే కాదు.
ఓకే.
అంటే అంటే ఒక్కొక్క జనరేషన్ సార్. ఇప్పుడు యూత్ వచ్చేస్తారు, తర్వాత యూత్ ఆట పాటలు, వాళ్ళ యొక్క ప్రోగ్రామ్స్, దాన్ని వీక్షించే వాళ్ళు చుట్టుపక్కల గ్రామాల నుంచి రావడము, అది ఒక బ్రహ్మాండమైనటువంటి తిరణాల వాతావరణంగా ఉంది సార్. అక్కడ ఓన్లీ అనుకుంటారు మెడిటేటర్లు అంటే పదివేల మంది, ఐదు వేల మంది, పదివేల మంది పాల్గొంటారేమో అనుకుంటాం. నిజంగా చుట్టుపక్కల గ్రామాల నుంచి పబ్లిక్ వస్తున్నారు. వచ్చి ఇంత గొప్పదే, ఇంతమంది వచ్చి ఇంత నాలెడ్జ్ అందిస్తున్నారని చాలామంది కనెక్ట్ అవుతున్నారు సార్. ఇప్పుడు ధ్యానంలోకి సరైన మార్గంలోకి వస్తున్నారు వాళ్ళందరూ కూడా.
వావ్! హ్మ్. హ్మ్.
అక్కడ ఒక్కసారి కానీ అన్నప్రసాదం కానీ తిన్నారనుకోండి, ఇంకా వాళ్ళు స్లోగా అక్కడికి వచ్చి సేవ చేయడానికి మొదట వస్తున్నారు. వాళ్ళు సేవ చేస్తూ ధ్యానం గురించి తెలుసుకుంటున్నారు.
హుహు.
అయ్యి మేము కూడా ధ్యానం చేయొచ్చు అని వాళ్ళు కూడా ఇప్పుడు కనెక్ట్ అవుతున్నారు. ఆ విధంగా చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది సార్ ప్రోగ్రాము.
ఎస్.
ఈ మూడు రోజులైతే చాలా హైలైట్గా ఉంటుంది ప్రోగ్రాము.
హ్మ్.
తర్వాత మూడు రోజుల తర్వాత కూడా అక్కడ ప్రతి రోజు అన్నదానం ఉంటుంది. అక్కడ వసతులు అయితే బ్రహ్మాండమైనటువంటి వసతులు ఉంటుంది.
హ్మ్.
అక్కడ రమణ మహర్షి భవనం ఉంది సార్. అది అది చాలా అధునాతనంగా కొత్త టెక్నాలజీ, ఫైవ్ స్టార్ హోటల్ మించి నీట్నెస్ ఉంటుంది.
అచ్చా! హ్మ్. హుహు.
ఆ భవనంలో అందులో వసతులు కూడా ఉన్నాయి. అన్నీ ఫ్రీగా ఇస్తారు సార్ ఆడ.
వావ్!
ఏది కూడా డబ్బులు ఉండదు. ఎంత ప్రేమతత్వంతో ఉంటారంటే అక్కడ వండే వాళ్ళ దగ్గర నుంచి సుధాకర్ కుటుంబం సభ్యులు కానీ, ప్రభాకర్ కుటుంబ సభ్యులు కానీ, ఇంకా వాళ్ళ బావగారు కుటుంబం కానీ, వాళ్ళు ఇంకా చాలామంది సార్. ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకైతేనేమి మన మెడిటేటర్లు పోయి సొరవగా అది మన ఇల్లు అనే భావనతో అక్కడ కలిసి ఆడ వర్క్ చేయడము అందరికీ చాలా హ్యాపీనెస్ ఉంటుంది సార్ ఆడ.
Wow! Excellent sir. So ఫైనల్గా జేతవనం సంక్రాంతి సంబరాలు, ధ్యాన్ మహా యజ్ఞం గురించి మీ మాటల్లో.
ఇది ప్రతి సంవత్సరము సంక్రాంతి సంబరాలు అనేది మనకి ఎంత అవసరమో ఆ సంక్రాంతి సంబరాలను సాధారణంగా కాకుండా ఆధ్యాత్మికంగా ఆత్మానందంతో జరుపుకోవాలనుకుంటే ఈ భూమి మీద ఉన్నటువంటి ఉభయ రాష్ట్రాలనే కాదు, ప్రతి ఒక్క రాష్ట్రం నుంచి కూడా కొటాల పిరమిడ్ జాతావనానికి ప్రతి ఒక్కరు రావాలని నేను నేను నిజంగా నా ఆత్మపూర్వకంగా నేను చెప్తున్నాను సార్. వచ్చి ఆ యొక్క సంక్రాంతి సంబరాలలో పాల్గొని మీ యొక్క ఆత్మానంద ఆత్మ చైతన్య స్థితిని మీరు చూడండి. నాకు ఎన్నోసార్లు ఆ స్వ అనుభవాలు నాకు కలిగింది. నా యొక్క ఎక్స్పీరియన్స్ కూడా మీకు చెప్పాను. మీలో కూడా ప్రతి ఒక్కరికి ఒక్కొక్కరు ఒక్కొక్కలాంటి ఎక్స్పీరియన్స్ ఆడ కలుగుతుంది. ఆ ఆనందాన్ని ఎవరు మిస్ కావద్దు, ప్రతి ఒక్కరూ పాల్గొనండి. ఈ ఆ సంక్రాంతి సంబరాల్లో అందరం కలిసి హ్యాపీగా ఆనందంగా సంబరాలు జరుపుకుందాం. అందరినీ కూడా నా వైపు నుంచి కూడా నేను welcome పలుకుతున్నాను సార్. అందరు రండి, ప్రతి ఒక్కరు పాల్గొందాం.
Yes.
Sankranti సంబరాలు మనం అందరం కలిసి జరుపుకుందాం. అది ఒక ఇది యూనివర్స్ సార్. అది ఏ ఒక్క కుటుంబానికి సంబంధించింది కాదు, ఏ ఒక్కరికి సంబంధించింది కాదు, ఏ ఒక్క ఊరికో సంబంధించింది కాదు. అది ఈ యొక్క పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో మనం ఉన్నాము అంటే, ఇది పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ అంటే ఏ ఒక్కరికో కాదు. ఇది ఇది భూలోకం మొత్తం కూడా ఏ ఒక్క జిల్లాకో, ఏ ఒక్క రాష్ట్రానికో, ఏ ఒక్క దేశానికో పరిమితం కాదు. ఇది అన్ని దేశాలు అనేకము ఏకము అనే విధానంలో మనము ఆ ఆత్మ ఆ నిజమైన ఆత్మ జ్ఞానంతో మనమంతా కూడా ఈ ఒక ఆనంద స్థితి సంబరాలు జరుపుకుంటాం సార్.
ఎస్.
ఈ అందుకోసం ప్రతి ఒక్కరూ ఈ సంక్రాంతి సంబరాల్లో పాల్గొందాం. హ్యాపీగా మనల్ని మనము ఆ ఆత్మ చైతన్యంతో, ఆత్మానందంతో మనల్ని మనం ఉద్ధరించుకుందాం. Thank you sir.
Thank you very much sir. ఎంతో అద్భుతంగా మరి జేతవనంలో జరిగే సంక్రాంతి సంబరాల గురించి ఎంతో అద్భుతంగా చెప్పారు, వివరించి చెప్పారు. అలాగే మీ అనుభవాల గురించి చెప్పారు. అక్కడ ఎలా ఎలా ఉంటుంది అన్న సంగతి కూడా మీరు చాలా వివరించి చెప్పారు. అలాగే ప్రభాకర్ సుధాకర్ గారి గురించి కూడా చాలా అద్భుతంగా చెప్పారు. సో ఎస్ మాస్టర్, ఇంత జ్ఞానం ఇచ్చినందుకు మీకు ఎంతో కృతజ్ఞతలు.
Thank you sir.
Thank you very much. So ఇదండి ఇవాల్టి కార్యక్రమం. ప్రతి ఒక్కళ్ళు కూడా జేతవనం వచ్చి మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ని మీ అందరూ కోరుకుంటున్నాం. సో ఇదండి ఇవాల్టి కార్యక్రమం. ఇంకొక కార్యక్రమం మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.